అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీలో కొత్త పెన్షన్లు అయితే ప్రారంభిస్తున్నారండి. ఈ రోజు నుంచి అయితే దరఖాస్తులు ఎవరికి ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్ల మంజూరుకు నిర్ణయించింది. తాజాగా ఈ మేరకు మార్గదర్శకాలు కూడా సిద్ధం చేసింది. భర్తను కోల్పోయిన వితంతువులను ఆదుకోవడం కోసం ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కొత్త వితంతు పెన్షన్ల ఆమోదం తెలిపిందనమాట. మే నెల మొదటి తారీఖు నుండి వీరందరికీ పెన్షన్ ఇవ్వనున్నట్లు తెలియజేస్తున్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ జూన్ నుండి అందిస్తారనమాట. మిగిలిన కేటగిరీలకు సంబంధించి కసరత్తు అయితే కొనసాగుతుంది. వచ్చే నెల తొలి వారంలోనే దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తారు. సో ఎవరైతే భర్త చనిపోయి వెంటనే వాళ్ళ పెన్షన్ పొందేవారు పెన్షన్ వీరికి రావాలంటే, మహిళలకి రావాలంటే ఈ యొక్క మే నెల అప్లై చేసుకుంటే జూన్ నుంచి ఇవ్వడం జరిగింది. కొంతమందికి మే నెల ఇస్తున్నారు. ఏపీ ప్రభుత్వం దాదాపు లక్ష పెన్షన్లకైతే ఆమోదం తెలిపింది. సర్ప అధికారుల నివేదిక మేరకు చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. భర్తను కోల్పోయిన వితంతులను ఆదుకోవడం కోసం ఎనభై తొమ్మిది వేల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. మే నెల నుంచి అయితే అందించడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఈ మధ్యలో అయితే ప్రభుత్వం ఇది డైలీగా ఉండేది. అంటే ఎవరు చనిపోయిన వెంటనే అప్లై చేసుకుని పెన్షన్ పొందుకునేలాగా. అయితే వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత దీన్ని ఆరు నెలలకు ఒకసారి అయితే చేయడం జరిగింది. ఒకవేళ కూటమి ప్రభుత్వం వచ్చి దీన్ని ఏమైనా మార్చిందంటే లేదు. అలాగే ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారనమాట. సో భర్తను కోల్పోయిన వరకు మాత్రమే, మిగిలిన ఎవరైతే ఉంటారో వారికి మిగిలిన ప్రాసెస్ అయితే ఉండటం అయితే జరిగిద్ది అనమాట. సో ఈ రోజు నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లు ఎవరైతే భర్త చనిపోయిన స్పౌస్ మహిళ ఉంటారో వారికి వెను వెంటనే అసలు తెలంగాణలో అయితే పదిహేను రోజులు ఇచ్చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం నెల రోజులు గ్యాప్ ఇచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో మంజూరు అయిన పత్రాలు జూలై నుంచి అయితే ఈ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. Thank you.